ధ్వజస్తంభం మనం గుడి లోపలికి ప్రవేశించే ముందుగా మనకి దర్శనమిచ్చేదే ధ్వజస్తంభం. దీని కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మహాభారత యుద్ధం ముగిసి ధర్మరాజు రాజైన తర్వాత అనేక దాన ధర్మాలు చేసి ఎంతో కీర్తిని గడిస్తాడు. ఆ కీర్తి వలన ధర్మరాజుకి తనంతటి నీతిమంతుడు, ధర్మదాత ఇంకెవరూ లేరనే అహంకారం పెరిగింది. అది శ్రీకృష్ణుడు గమనించి ఈ విషయంలో ధర్మరాజుకి ఒక గుణపాఠం చెప్పాలని నిర్ణయించుకొని ధర్మరాజుని అశ్వమేధ యాగం చేయమని చెప్తాడు. ధర్మరాజు యాగం ప్రారంభించాడు. యాగేశ్వరం పర్యటన మొదలైంది. పాండవుల బలం తెలిసిన రాజులందరూ ధర్మరాజుకి సామంతులు అయ్యారు. యాగాశ్వం మణిపుర రాజ్యానికి చేరింది. ఆ రాజ్యాన్ని పాలించే మయూరధ్వజుడు గొప్ప దాత, ధర్మదాత, శ్రీకృష్ణుడి పరమ భక్తుడు కూడా. మయూరధ్వజునికి యాగాశ్వము పాండవులదని తెలుసు. అయినా వదిలివేయటానికి మనసు రాక అశ్వాన్ని అడ్డుకుంటాడు ఆయన. ఆయన కుమారుడు పాండవ వీరులను పట్టి బంధించాడు. ఇది తెలుసుకున్న ధర్మరాజు శ్రీకృష్ణుడితో కలిసి మణిపురానికి వస్తారు. శ్రీకృష్ణుడు ధర్మరాజుతో, మయూరధ్వజుని నీవు ముఖాముఖిగా ఓడించలేవు, మనం మారు వేషాల్లో వెళ్దాం అనే బ్రాహ్మణ వేషాలు ఇద్దరూ ధరిస్తారు. మారువేషంలోని శ్రీకృష్ణుడు రాజుతో, వచ్చే దోవలో నా పుత్రుని ఒక సింహం పట్టుకొని వదలటం లేదు. గొప్ప దాతవైన నీ శరీరంలోని సగభాగం నాకు ఇచ్చినట్లయితే నా పుత్రుడు నాకు దక్కుతాడంటాడు మారువేషంలో ఉన్న కృష్ణుడు. అలా ఇవ్వాలన్నా నీ దేహాన్ని నీ భార్యపుత్రులే తెగవెయ్యాలి అన్నాడు మళ్ళీ. మయూరధ్వజుడు దానికి వెంటనే ఒప్పుకున్నాడు. మయూరధ్వజుని కన్నులలో నీరు చూసిన ధర్మరాజు కన్నీటితో ఇచ్చే దానం మాకు అవసరం లేదు అనగానే ఆ రాజు, నా శరీరంలో సగభాగమే మీకు ఉపయోగపడుతున్నది, మిగతా భాగం ఎవరికీ అవసరం లేకుండా పోతోందని నేను తలచి దుఃఖిస్తున్నానని అంటాడు. అది విన్న ధర్మరాజు అహంకారం అణిగిపోతుంది. శ్రీకృష్ణుడు మయూరధ్వజుని తన విశ్వరూప దర్శనమిచ్చి, రాజా, దేవాలయాలలో నీవు ధ్వజస్తంభంగా అవతరించు, నీ కీర్తి చిరస్థాయిగా నిలుస్తుంది. అంతేకాక భక్తులందరూ భగవంతుని కంటే ముందుగా నీకే వందనాలు సమర్పిస్తారని వరాలనిచ్చి వీడ్కోలు తీసుకున్నాడు. ధ్వజస్తంభము జీవదారు అంటే ప్రాణమున్న కడప. దానికి కంచు, ఇత్తడి, రాగి లోహాలతో కవచం తయారు చేస్తారు. శిఖరాన 3 లోహాల వరుసలు అమరుస్తారు. అందులో పాలి అనే చిన్న చిన్న గంటలు ఉంటాయి. పైన మయూరధ్వజుని జ్ఞాపక చిహ్నంగా ఆకాశ దీపం అనే చిన్న దీపం ఉంటుంది. స్తంభంపైకి ఎక్కించే పతాకం ధ్వజపటము అంటారు.
ఆ పటంలో నంది, గరుత్మంతుడు లేక త్రిశూలం వంటి ఆయుధ రూపాలు ఉంటాయి. ఆలయాల్లో ధ్వజస్తంభం మీద పతాకాన్ని ఎక్కించటానికి ధ్వజారోహణం అని అంటాము. ధ్వజస్తంభానికి ప్రదక్షిణం చేయకుండా ఆలయ ప్రదక్షిణం సంపూర్ణం కానే కాదు. జై శ్రీకృష్ణ.